నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులను పట్టుకోవడానికి భద్రతా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పేసి General Department of Residency Affairs Investigation Department తెలిపింది. ఏప్రిల్ పదమూడవ తేదీ నుంచి ఏప్రిల్ పదిహేడవ తేదీ వరకు కువైట్ దేశవ్యాప్తంగా వివిధ గవర్నరేట్లలో తీవ్రమైన భద్రతా తనిఖీలు నిర్వహించామని చెప్పేసి, ఈ యొక్క తనిఖీలలో భాగంగా రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు సంబంధించిన నాలుగు వందల పదకొండు మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి, అలాగే చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు వీరిని రెఫర్ చేశారు. ఉల్లంఘించిన వారిపైన చట్టాన్ని కఠినంగా అమలు చేయడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తన యొక్క నిరంతర నిబద్ధతను మరొకసారి ధృవీకరించింది. అలాగే కువైట్లో ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించిన సమాచారం మాకు అందించాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో, మీ చుట్టుపక్కల ఎవరైనా అకామా లేని వారు ఉంటే అటువంటి వారి యొక్క వివరాలు పోలీసులకు తెలపాలి. పోలీసులకు ప్రజలు సహకరించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కోరుతూ ఉంది. ఏది ఏమైనా సరే కానీ నాలుగు వందల పదకొండు మంది ప్రవాసులను అరెస్టు చేసి సాఫర్ జైలుకు తరలించారు. అక్కడ ప్రక్రియలన్నీ పూర్తయిన తర్వాత వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరించనున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.